ఓకే, ఒక పోగొట్టుకున్న పిరమిడ్, ఒక రహస్య సోదరభావం, ఇంకా విశ్వానికే ఒక తాళం చెవి, ఇవన్నీ ఒక పురాతన టిబెటన్ గ్రంథంలో దాగి ఉన్నాయంటే నమ్ముతారా? సరే, ఈరోజు మనం ఆ రహస్యాల లోతుల్లోకి వెళ్ళబోతున్నాం.
చూశారుగా, ఈ వాక్యం అసలు మన అన్వేషణ ఇక్కడే మొదలవుతుంది. అంతా అట్లాంటిస్ అనే ఆ పురాణ నగరం నుంచే ప్రారంభమయ్యింది. అక్కడ నుంచే ఈ కథ మన ముందుకు సాగుతోంది.
సో అసలు రహస్యం ఏంటంటే, టిబెట్లోని ఆ మంచు పర్వతాల మధ్యలో ఒక గొప్ప కాస్మిక్ పిరమిడ్ ఉందట. ఇది ఏదో మామూలు కట్టడం కాదు. అట్లాంటిస్ నాశనమైనప్పుడు దాని జ్ఞానాన్ని కాపాడటానికి సాక్షాత్తు జ్యూస్ దేవుడే దీన్ని కట్టించాడని ఈ గ్రంథం చెబుతోంది.
అసలు ఈ పిరమిడ్ ప్రత్యేకత ఏంటో తెలుసా? దాని కాస్మిక్ కనెక్షన్లు. అంటే ఇది మన ప్రపంచాన్ని సిరియస్ లాంటి సుదూర నక్షత్ర వ్యవస్థలతో కలుపుతుందట. అంతేకాదు, భూమి లోపల ఉండే హాలో ఎర్త్కు దారి చూపిస్తుందని, అక్కడున్న ఒక గ్రేట్ లైబ్రరీకి మనల్ని కనెక్ట్ చేస్తుందని కూడా చెబుతారు. వైట్ బ్రదర్హుడ్ రహస్యాలన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. శాంతి, శాశ్వత జీవితానికి తాళంచెవి కూడా ఇక్కడే ఉంది. భౌతికంగా ఇది నాశనమైనా సరే శక్తి రూపంలో ఇప్పటికీ యాక్టివ్గానే ఉందని అంటారు.
మరి ఇంతటి శక్తివంతమైన జ్ఞానాన్ని ఎవరు కాపాడుతున్నారు? ఇక్కడే మనకు the great white brotherhood అనే ఒక రహస్యమైన, చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక సంస్థ పరిచయమవుతుంది.
అయితే ఈ గ్రేట్ వైట్ బ్రదర్హుడ్ అంటే ఏదో మామూలు సంస్థ కాదు. వీళ్ళు అసెండెడ్ మాస్టర్స్, అంటే ఉన్నత స్థాయికి చేరిన గురువుల క్రమం. వీరి మూలం అట్లాంటిస్ స్వర్ణయుగంలో ఉంది. వాళ్ళ ముఖ్య ఉద్దేశమేంటంటే ఆరోహణకు కావలసిన స్వచ్ఛమైన కాంతిని మోయగల ఆత్మలకు దీక్ష ఇవ్వడం. ఇక్కడ తెలుపు అనేది వాళ్ల స్వచ్ఛతను సూచిస్తుంది. ఈ బ్రదర్హుడ్లో లార్డ్ మైత్రేయ, సెరాపిస్ బే లాంటి ఎంతోమంది ఉన్నత గురువులు ఉన్నారని చెబుతారు. లార్డ్ మైత్రేయ అయితే ఈ బ్రదర్హుడ్కు అధిపతి, ఆయన్నే ప్రపంచ ప్రభు అని కూడా అంటారు. వీళ్లలో ప్రతి ఒక్కరూ మానవాళి ఆధ్యాత్మిక పరిణామంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారన్నమాట.
వాళ్ల బోధనలు కేవలం ఒక్కచోట ఆగిపోలేదు, ప్రపంచమంతా వ్యాపించాయి. పశ్చిమాన చూసుకుంటే ఎస్సెన్లు, నైట్స్ టెంప్లర్, ఫ్రీమేసన్ల వంటి బృందాల ద్వారా, తూర్పునైతే సూఫీలు, టిబెటన్ లామాల ద్వారా, ఇలా ఎన్నో ప్రసిద్ధ ఆధ్యాత్మిక సంప్రదాయాల్లోకి వాళ్ల జ్ఞానం చేరింది.
అయితే ఈ కథ కేవలం ఒక్క పిరమిడ్తో ఆగిపోదు. ఆ టిబెటన్ నిర్మాణం ఒంటరిగా లేదు. అది ఈ భూమి అంతటా విస్తరించి ఉన్న ఒక పెద్ద కాస్మిక్ పోర్టల్స్ నెట్వర్క్లో ఒక భాగం మాత్రమే. ఈ గ్రంథం ప్రకారం మన గ్రహం మీద ఇలాంటి రెండు మార్గాల ఇంటర్ డైమెన్షనల్ పోర్టల్స్ సరిగ్గా నాలుగున్నాయట.
ఆ నాలుగు ఏంటంటే, ఒకటి టిబెట్లోని గొప్ప కాస్మిక్ పిరమిడ్, రెండు ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్, మూడు పెరూలోని మచ్ పీచు, ఇంకా నాలుగు ఆఫ్రికాలోని గ్రేట్ జింబాబ్వే. ఈ నెట్వర్క్ ద్వారా ఈ ప్రసిద్ధ పురాతన ప్రదేశాలన్నీ ఒకదానికొకటి అనుసంధానించబడి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిసి ఒకే అసాధారణమైన ప్రయోజనాన్ని అందిస్తున్నాయని ఈ గ్రంథమంటోంది. ఇదంతా మనల్ని అసలు విషయానికి తీసుకొస్తుంది. మనం పిరమిడ్ గురించి, దాని సంరక్షకుల గురించి, ఆ నెట్వర్క్ గురించి తెలుసుకున్నాం. కాని వాళ్ళు అంత జాగ్రత్తగా కాపాడుతున్న ఆ అసలైన తాళంచెవి ఏంటి? దాన్ని ఎలా అన్లాక్ చేయాలి? సో ఆ విశ్వానికి తాళంచెవి అంటే ఏంటి? విచిత్రం ఏంటంటే అది మనం అనుకుంటున్నట్లు ఏదో భౌతికమైన వస్తువు కాదు, లేదా ఏదో రహస్య పాస్వర్డ్ కూడా కాదు. సమాధానం మన లోపలే దాగి ఉంది. అసలు రహస్యం ఇదే. ఆ విశ్వానికి తాళం చెవి మరేంటో కాదు, సంపూర్ణ విశ్రాంతి. ఈ గ్రంథం ప్రకారం ఈ సంపూర్ణ విశ్రాంతి మనలో ఒక లోతైన దైవికమైన శాంతిని నింపుతుందట. ఆ శాంతి మన మామూలు జ్ఞానానికి అందనిది. అదే అసలైన శాంతి. పరిపూర్ణ ఆరోగ్యానికి, శాశ్వత జీవితానికి అదే నిజమైన తాళంచెవి.
మరి ఆ స్థితిని సాధించడానికి మనకు కొన్ని సాధనాలు కూడా ఉన్నాయి. ఒక చిహ్నం, అది స్వచ్ఛమైన తెల్లని పావురం. ఒక శబ్దం, పావురం రెక్కల చప్పుడు. ఒక రంగు, ప్రకాశవంతమైన తెలుపు. వీటిని ఉపయోగించాలన్నమాట.
సరే, మరి ఈ తాళంచెవిని ఎలా ఉపయోగించాలి? దానికోసం ఈ గ్రంథం ఒక ప్రాక్టికల్ గైడ్నిస్తోంది. మనలో ఉన్న ఆ అంతర్గత శాంతిని మేల్కొల్పడానికి ఒక విజువలైజేషన్ పద్ధతిని సూచిస్తోంది. ఈ పద్ధతి చాలా ఆసక్తికరంగా ఉంది చూడండి. ముందుగా ఒక నిశ్శబ్ద ప్రదేశంలో మనల్ని మనం గ్రౌండ్ చేసుకోవాలి. తర్వాత ఆర్చేంజల్ మైకేల్ను ఒక నీలి రక్షణ కవచం ఏర్పాటు చేయమని కోరాలి. ఆ తర్వాత యూనికార్న్లు వాటి కాంతిని మన మూడో కంటిలోకి పంపమని అడగాలి. లార్డ్ మైత్రేయ స్వచ్ఛమైన తెల్లని జ్వాలను మనపై ఉంచమని ప్రార్థించాలి. ఇక చివరగా ఆ తెల్లని కాంతిని ప్రతి కణంలోకి శ్వాసిస్తూ పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. మన నుండి ఒక తెల్ల పావరం ఎగిరి ఇతరులను తాకుతున్నట్లు ఊహించుకోవాలి. ఇదంతా ఒక లోతైన ధ్యాన ప్రక్రియ లాంటిది. చూశారా, మన ప్రయాణం ఎక్కడ మొదలైందో? టిబెట్లోని ఒక పిరమిడ్ కోసం మొదలైన మన అన్వేషణ చివరికి మన అంతరంగానికే చేర్చింది. బహుశా ఆ విశ్వానికి అసలైన తాళంచెవి బయట ఎక్కడా లేదేమో, మనందరిలోనూ ఉన్న ఆ శాంతిలోనే దాగి ఉందేమో. ఏ శాంతి అయితే మన జ్ఞానానికి అందనిదో బహుశా అదే అసలైన సమాధానం కావచ్చు.